రైతులకు అందరికీ నమస్కారం అండి. నేను నెట్ సర్ఫ్ ఆర్గానిక్ కంపెనీ నుంచి మాట్లాడుతున్నా. నా పేరు భరత్ కుమార్. మనము ఇవాళ దానిమ్మ తోటకైతే వచ్చాము. చూడండి, దానిమ్మ తోట ఇది. ఇది వచ్చేసి నాలుగు ఎకరాల దానిమ్మ తోట ఇది. చూడండి, మన దగ్గర నెట్ సర్ఫ్ వారి స్టిమిరిచు స్ప్రేయింగ్ చేయడం వలన ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఒకసారి.
ఫ్లవరింగ్ వస్తూ కాయ సెట్
దాంతోపాటు ఫ్లవరింగ్తో పాటు మనం ఇరవై ఐదు కేజీల బ్యాగ్ న్యూట్రిషన్స్ బ్యాగు డ్రిప్ లైన్కి వదిలేయడం వలన చూడండి, డ్రిప్కి వదలడం వలన
ఫ్లవరింగ్ బాగా వచ్చింది.
ఫ్లవరింగ్ కానీ కాయ సెట్ కావడం అని చూడండి,
కింద ఏమాత్రం పిందెలు ఏమాత్రం రాలేదు కింద.
పింజలు ఏమాత్రం కింద రాలకోకుండా ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఒకసారి. చెట్టు వేర్లతో కింద బుడాన ఉన్న ఎనిమిదేళ్ళ చెట్లైనా కూడా ఎంత అద్భుతంగా ఇగుర్లు రావడం చూడండి.
ఎనిమిదేళ్ళ చెట్లు. మూడు నెలలు అయింది క్లీనింగ్ చేసి.
చూడండి, నెట్ సర్ఫ్ వారి ఆర్గానిక్ మందులు పిచికారీ చేయడం వలన అందులో మన దగ్గర న్యూట్రిషన్స్ గుజరాతీ ల్యాబొరేటరీ న్యూట్రిషన్స్ వాడడం వలన చూడండి దానిమ్మ ఎంత అద్భుతంగా వచ్చిందో చూడండి ఒకసారి. చూడండి,
వచ్చిన పువ్వు అంతా నిలబండింది.
ఫ్లవరింగ్ కానీ కాయ సెట్ కావడం కానీ ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఒకసారి. ప్రతి ఒక్కరూ నెట్ సర్ఫ్ వారి
అది కావాలంటే
ఆర్గానిక్ మందులు పిచికారీ చేయించుకోండి. ఎవరన్నా కావాలన్న వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే మా నంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, కావాలన్న వారు కాల్ చేయండి.
బస్సుకు పెట్టి పంపిస్తాం.
చూడండి,
ప్రతి వారానికి
మనం తోట కూడా ప్రతి వారం వారం చెకింగ్ చేస్తూనే ఉంటాం.
ఏ పంట అయినా కూడా.
చూడండి ఒకసారి ఎంత అద్భుతమైన రిజల్ట్, ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఒకసారి దానిమ్మ తోట ఇది. చూడండి, ఎనిమిది ఏళ్ళ చెట్లు చూడు, చెట్టు యొక్క మొదలు నుంచి ఎంత అద్భుతంగా వేర్లు వ్యవస్థ కాటు నుండి మొలక రావడం జరిగింది.
ఈసారి
చూడండి, కింద కాయ అనేది
పోయినసారి అంత కాపు లేదు.
కింద కాయ అనేది లేదు. రైతుకు పోయినసారి సంవత్సరం దిగుబడి అంతగా లేదు.
ఈసారి బాగుంది.
ఈసారి ఎంత అద్భుతంగా కాయలు సెట్టింగ్ అయినాయి చూడండి ఒకసారి.
రైతు కూడా సంతోషిస్తున్నాడు.
రైతు కూడా సంతోషిస్తున్నారు. ఎక్కువ పెట్టుబడి లేదు, నాలుగు బ్యాగులు వదిలిచ్చానండి. ఒక బ్యాగు పదహైదు వందల లాగా నాలుగు బ్యాగులు వదిలిచ్చాను అంతే. చెట్టు కూడా ఎక్కువ గ్రోత్ కూడా రాలేదు. చూడండి, కాప్ సెట్టింగ్ ఎలా అద్భుతంగా అయిందో వచ్చిందో చూడండి ఒకసారి.
దయచేసి నెట్ సర్ఫ్ వారి ఆర్గానిక్ మందులు వాడండి. మన పంట పొలాలను మనం కాపాడుకుందాం. జై నెట్ సర్ఫ్. మీ భరత్ కుమార్. ప్రతి ఒక్కరూ వాడాల్సిందిగా కోరుతున్నాను. మమ్మల్ని కాంటాక్ట్ చేస్తుండండి, ఫాలో చేస్తుండండి, మరిన్ని అప్డేట్ ఇస్తూనే ఉండండి, ఇస్తూనే ఉంటాను. మీ భరత్ కుమార్.